Hello everyone, welcome back to our channel. మనం tirumala కొండపై ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత లోకల్ టూర్లో భాగంగా పాప వినాశనం, ఆకాశగంగా, చక్రతీర్థం, శిలాతోరణం ఇవన్నిటికి సంబంధించి వీడియోలు చేశాను. ఇప్పుడు మనం శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకుందాం. ఈ ఆలయానికి TTD వారు సప్లై చేసే ఫ్రీ బస్సెస్తో పాటు కొన్ని ప్రైవేట్ బస్సులు కూడా వస్తాయి. పాప వినాశనం, ఆకాశ మార్గం వీటికి వెళ్ళే మార్గంలోనే ఇది కూడా ఉంటుంది. ఇక్కడ వేణుగోపాల స్వామి అంటే శ్రీకృష్ణుడు వేణుగోపాల స్వామిగా, అలాగే రుక్మిణి సత్యభామలతో ఉంటారు. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఫైవ్ రూపీస్, అలాగే అర్చన టెన్ రూపీస్ ఉంటాయి. మనం కొంత షాపింగ్ ఏరియాని దాటుకుని అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూస్తే స్టార్టింగ్లో మీకు హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి పరమభక్తుడైన hathiram babaji సుమారు ఐదు వందల ఏళ్ల క్రితం ఉత్తర భారతదేశం నుండి కాలినడకన tirumalaకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఎక్కువగా ఇక్కడే తిరుగుతూ ఉండేవారనమాట. ఆయన జీవ సమాధి అయ్యే వరకు కూడా ఇక్కడే ఈ ఏరియాలోనే ఉండేవారట. చూస్తున్నారు కదా, అదే ఆయన యొక్క జీవ సమాధి. ఈ హథీరాం బావాజీతో పాచికలాడుతున్నప్పుడు స్వామివారు తన హారాన్ని ఇక్కడ మర్చిపోయి మళ్ళా వెళ్ వెళ్ళిపోయారట. అప్పుడు ఆ హారాన్ని చూసిన భటులు ఈ బావాజీనే దొంగతనం చేశారేమో అని ఒక గదిలో బంధించారట. ఈ గదిలో ఉన్న ఈ చెరుకు గడలు మొత్తం నువ్వు తినేస్తే కనుక మరుసటి రోజుకి నిన్ను ఇక్కడి నుంచి విడిచిపెడతామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక ఏనుగు రూపంలో వచ్చి అక్కడ ఉన్న చెరుకు గడలు మొత్తం కూడా తినేశారట. ఈ హథీరాం బాబాజీనే ఆ చెరుకు గడలన్నీ తినేశారేమో అని అప్పటి నుండి ఈయనకు ఆ hathiram babaji అని పేరు వచ్చింది. ఈ hathiram babaji ఈ విధంగా స్వామివారిని చాలా సంవత్సరాలు సేవించిన తర్వాత ఆయనలోనే ఐక్యం పొందడానికి ఈ విధంగా జీవసమాధి అయ్యారు. చూశారు కదండి వేణుగోపాల స్వామి ఆలయం యొక్క చరిత్ర, ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు షేర్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.